బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సర్వబ్రాహ్మణ సేవా సమాజం అంటే సీతారామ కళ్యాణ మండపంలో జరుగుతున్నటువంటి కార్తీక వన సమారాధనకు అధ్యక్షత వహించినటువంటి సోదరుడు శ్రీరామ్ శర్మ గారు. ఈ కార్యక్రమానికి అందరూ అతిథులే, అందరూ ముఖ్య అతిథులే. వేదికపై ఉన్నటువంటి మా బ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షుడు వేణుగోపాల్ శ్రీనివాసరావు గారు, ప్రధాన కార్యదర్శి పూర్ణచంద్రరావు గారు, మరి రాష్ట్ర బీజేపీ నాయకులు మా సోదరులు రంగరాజు రుక్మారావు గారు, మరి ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా మన శ్రీరామ్ శర్మ పిలవగానే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణ అభివృద్ధికి మాత్రమే కాదు, హైందవ ధర్మాన్ని రక్షించడం కోసం కృషి చేసినటువంటి మా సోదరులు మా అన్నగారు యజ్ఞం పవన్ కుమార్ శర్మ గారు, మరి వారందరూ హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వారి మిత్ర బృందం, మరి సోదరిమణి రజనీ గారు, మరి అందరూ కూడా వేణుగోపాల్ వేణుగోపాల్ గారికి, శర్మ గారికి, రాజేశ్వర శర్మ గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి చేసినటువంటి బ్రాహ్మణ సంఘ పెద్దలు, సోదర సోదరి మనందరూ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తాను. అందరూ అన్ని విషయాలు చెప్పారు. నేను వస్తా వడాలిస్తా అన్ని అయిపోతాయి. నేను కూడా మీలో ఒకనే, మీలాగానే ఒక బ్రాహ్మణుని. కాకపోతే అకుంఠిత దీక్షతోని ఒకటే ఒక పార్టీలో పనిచేయబట్టి, ఒకటే పార్టీ నమ్ముకొని ఉండబట్టి 10 సంవత్సరాల తర్వాత 15 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చింది. దాంట్లో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తా ఉన్నా ఆ పార్టీలో ఉన్న ఉద్దేశంతో మీరు అందరూ కూడా నా మీద నువ్వు ఇది చేయాలి అది చేయాలని ఆశ పెట్టుకుని చెప్తా ఉన్నారు. కార్తీక వన సమారాధన సందర్భంగా ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి ఈ టాపిక్ వచ్చింది. అదే ఎక్కడన్నా త్వరలో పెట్టుకుంటే ఈ భవన టాపిక్ రాకపోయేది. అయినా చాలా సంతోషం. నేను మొట్టమొదటి చెప్పాను, మా మిత్రులు ఇక్కడ ఎల్లంపట్ల రమేష్ శర్మ గారు ఉన్నారు. వారు పోయినసారి ఈ యొక్క పంచాంగ ఆవిష్కరణ సమయంలో ఇదే బిల్డింగ్లో పైన మీటింగ్ పెట్టినప్పుడు నేను ఒకటే ఒక మాట చెప్పాను, పూర్ణచంద్రరావు మీరు గుర్తుపెట్టుకోవాలి, తప్పనిసరిగా మళ్ళా రేపు పంచాంగ ఆవిష్కరణ రోజు వరకల్లా ఇక్కడ ఖచ్చితంగా షెడ్ మనం వేసుకుంటాం, వేసి తీరుదాం. అది ఇచ్చిన మాట, ఆ మాట తప్పకుండా దాంట్లో ఏం ముందర పడింది, మీరు మాట చెప్పినారు కదా, మీరు రాజకీయ నాయకులు కదా, ఆ ఎన్నికలు ఈ ఎన్నికలు ఆ మీటింగ్ ఈ మీటింగ్ బాగా బిజీగా ఉన్నారు, కనీసం ఇక్కడ రావట్లేదని చెప్పి అనుకుంటుంది. కానీ మీకు ఎవరు నేను విచారించుకోలేను. ఇక్కడ ఎస్టిమేట్ వేయించడానికి ఆ ప్లంబర్ వాళ్ళని ప్లంబర్ ఫ్యాబ్రికేటర్ తీసుకుని వచ్చి కొంత మొత్తం తీసుకొని టోటల్గా ఎస్టిమేట్ కూడా వేయించడం జరిగింది. డీటెయిల్ ఎస్టిమేట్ కూడా నా దగ్గర ఉన్నది. దాదాపు 26 లక్షల రూపాయల చిల్లర అవుతుంది. దాన్ని నేను కాదనుకున్నా ఒకటే ఒకటి అందరం కలిసి ఒక నలుగురు ఐదుగురు ఆరుగురు ఒక కమిటీకి వెళ్ళిపోయి అందరి దగ్గర వెళ్ళి చందా వసూలు చేయడం ఒకటే మిగిలింది తప్ప 2 నెలల లోపల ఈ యొక్క షెడ్ కంప్లీట్ అవుతుంది. దాంట్లో మీకు ఎటువంటి అనుమానం లేదు. మీ ఖచ్చితంగా మాట అని చెప్పి.
సందర్భంగా ఎక్కువ ఎక్కువ మళ్ళీ పంచాంగం ఆవిష్కరణ కార్యక్రమం మనం ఈ దీంట్లో చేసుకుంటాం, పూర్తయ్యే దాంట్లో చేసుకుంటాం అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తాను. అందుకు మీ అందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు. లక్ష అన్నారు, 50,000 అన్నారు, 25,000 అన్నారు, ఇంకా పెద్ద పెద్దగా మనం వెళ్దాం, చేద్దాం. ఆ రోజు నేను చెప్పిన కొంచెం నా కుటుంబం తరఫున మా అక్క చెల్లెలు అయితేంది, మా అన్నలు అయితేంది, మా మేనమామలు అయితేంది, అందరూ కూడా అమెరికాలో ఉన్న పిల్లలు అయితేంది, అందరి తరఫున దాదాపు 5 లక్షల రూపాయలు మా కుటుంబం తరఫున కూడా నేను చేస్తా అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన మాట తప్పను, మాట ఎక్కడ పోయేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ప్రధాన కార్యదర్శి పదవిలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ గురించి మీరు ఒక ఆలోచన చేయాలి. బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ కాదు అని చెప్పి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దాంట్లో కొన్ని రకాల చిక్కులు ఉన్నాయి. నేను దాంట్లో చాలా యాక్టివ్గా పనిచేశాను శ్రీధర్ బాబు గారు కాబట్టి. మా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీధర్ బాబు మన బ్రాహ్మణ మంత్రి కాబట్టి, మన బ్రాహ్మణ మేలు కోరే వ్యక్తి కాబట్టి ఆయనకు అప్పచెప్పడం జరిగింది. బ్రాహ్మణ సంక్షేమ పరిషత్గానే కొనసాగాల, బ్రాహ్మణ కార్పొరేషన్గా మార్చాలా, అది మీ ఇష్టమే, చూసి ఆలోచన చేసి చెప్పండి అంటే దీంట్లో కొంతమంది బ్రాహ్మణ కార్పొరేషన్ చేస్తే బాగుంటుందని, కొంతమంది లేదు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ పెడితేనే బాగుంటుందని భిన్న వాదన రావడం వల్ల అది జాప్యం అవుతున్న మాట వాస్తవం. కానీ శ్రీధర్బాబు గారితో మేమందరూ కూడా హైదరాబాద్ మొన్న జరిగిన ఎన్నికలప్పుడు బ్రాహ్మణ సంఘాల మీటింగ్ అయితే సత్యసాయి నిర్మాణంలో మేమందరం అనుకుని చెప్పడం జరిగింది. మా మీద తీవ్రమైన ప్రెషర్ ఉంది, బ్రాహ్మణులందరూ కూడా మమ్మల్ని ఇక్కడ నియోజకవర్గాలు పోతా ఉంటే, పట్టణాలు పోతా ఉంటే, ఏ కార్యక్రమంలో కలిసినా అందరూ కూడా అడుగుతా ఉన్నారు, ఏంది ఇది 2 సంవత్సరాలు అవుతుంది, శ్రీధర్బాబు గారు మంచి నిర్ణయాత్మక పొజిషన్లో ఉన్నాడు కదా, పెద్ద మంత్రిగా పనిచేస్తా ఉన్నాడు కదా, బ్రాహ్మణులకు సంబంధించిన సంక్షేమ పరిషత్ కానీ లేదా ఏదో ఒకదాన్ని ఏర్పాటు చేయకుండా ఎందుకు జాప్యం చేస్తా ఉన్నారు అని అంటే శ్రీధర్బాబు గారు ఒకటే మాట చెప్పారు, మీ అందరూ కలిసి ఐక్యంగా వచ్చి ఒక మాట చెప్పండి, తెల్లారి నేను ఏర్పాటు చేస్తానని చెప్పారు. కానీ ఐక్యత లేక కొంతమంది అందరం తెలియగలరు కాబట్టి కొంతమంది ఒక తీరుగా, కొంతమంది ఒక తీరుగా, లేదు ఏం లేకుండా ఇప్పుడు ఏదైతే బెస్ట్ స్కీమ్ ఏదైతే పెట్టిండ్రో వివేక విద్యానంద పథకం, విద్యా పథకం అని చెప్పి విదేశీ విద్యార్థులు చదువుకున్న వాళ్ళు మాకు డబ్బులు ఇస్తా ఉన్నారు, ఇట్నే కంటిన్యూ చేయండి మొట్టమొదటి అయితే, ఇది ఆపితే ఇంకా ప్రమాదంగా పరిగణిస్తుంది అంటే అప్పుడు శ్రీధర్ బాబు గారు ఆలోచన చేసి మొట్టమొదటి 76 కోట్ల రూపాయలు బాకీ ఉంది అందరికీ ఇవ్వాల్సింది, అందరు కూడా శాంక్షన్ చేసి శాంక్షన్ పత్రాలు ఇచ్చారు, డబ్బులు ఇవ్వలేదు. మొదటి విడతగా మా అందరి ప్రెషర్ మేరకు 25 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది, అందరూ కూడా అకౌంట్లో పడ్డాయి. రెండో విడతగా కూడా ఇంకొక 2-3 రోజుల్లో ఇంకో 25 కోట్ల రూపాయలు కూడా వస్తే మొత్తం 76 కోట్ల రూపాయలు ఖచ్చితంగా మొత్తానికి మొత్తం విడుదల అవడం ఖాయం. ఇక బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ అయితేంది, బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది మనం ఎప్పుడైనా సరే మాట చెప్పడం చాలా ఈజీ, మనం ఇందాక అనుకున్న అనుభవం చెప్పింది, ఇది కట్టాలి అని చెప్పి. ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు అవుతుంది అంటే ఒక సంకల్పం తీసుకొని ముందర పడి తిరగాలి. తిరగడానికి ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి ఉండాలి. బాధ్యతాయుతమైన వ్యక్తి సమయం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అందరి దగ్గర వసూలు చేయాలి. ఎవరి దగ్గర విమర్శల పాలు కాకుండా వచ్చిన డబ్బులు సక్రమంగా ఖర్చు పెట్టి ఎక్కువ పడ్డా తక్కువ పడ్డా బిల్డింగ్ కంప్లీట్ చేసే సత్తా ఉండగలగాలి. ఇన్ని రకాల కార్యక్రమాలు ఉంటాయి. అదే బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ అయితేంది, నేను ఇదైతే రెండు విడిపించి చేయాలని అంటే ఎన్ని రకాల ఆలోచన చేయాల్సి వస్తుంది, మీరు ఆలోచన చేయండి. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అయితేంది, శ్రీధర్ బాబు గారు అయితేంది, ఈ యొక్క బ్రాహ్మణ అభ్యున్నతికి, బ్రాహ్మణులకు ఏం బాగో అది చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇందాక మిత్రులు చెప్పారు, నాకు నిజంగా బ్రాహ్మణ అభివృద్ధి అంటే ఏదో భవనాలు కట్టుడు, ఇంకేదో కార్యక్రమం చేసుడు, ఈ చిన్న చిన్న అందరికీ సమూహంగా కానిచ్చే కార్యక్రమం నా దృష్టిలో అది కాదు అభివృద్ధి. ఎప్పుడైతే బ్రాహ్మణుడికి ఇండివిజువల్గా కష్టం వచ్చిందో, తీరని కష్టం వచ్చిందో, ఆ కష్టాల్లో మనం కనుక వెంబడుంటే అది నిజంగా బ్రాహ్మణుడికి సేవ చేసింది. ఇప్పుడు నాకు చెప్పారు శ్రీరామ్ గారు, నిజంగా సూర్యాపేటలో ఏ బ్రాహ్మణుడు చనిపోయినా నేను చాలా గర్వంగా చెప్తాను, ఏ బ్రాహ్మణుడు చనిపోయినా ఫస్ట్ ఫోన్ నాకు వస్తుంది. ఎవరో ఇటు పక్కనో అటు పక్కనో ఎవరో ఒకరు చూసుకొని, నేను మన బ్రాహ్మణులు కాకపోయినా బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు నేను రాజేశ్వరరావు ఉంది కదా అని చెప్పి నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేస్తాను. చేస్తే నేను ఎక్కడ ఏ పని మీద ఉన్నా, ఎంత పెద్ద మీటింగ్లో ఉన్నా, మంత్రి వచ్చినా సరే, మంత్రి పక్కన మీటింగ్లో ఉన్నా సరే, ఇమ్మీడియట్గా ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి స్థితిగతులు ఏంది, ఫైనాన్షియల్గా వాళ్ళు బాగున్నారా లేదా, ఆర్థిక స్తోమత ఉన్నారా లేదా, లేదంటే ఇమ్మీడియట్గా ఆ కార్యక్రమం వాళ్ళందరినీ కట్టలు తీసుకొని మాట్లాడి ప్రతిదీ కూడా దగ్గర ఉండి చేసి ఆ రోజు దానం అయిపోయిన తర్వాత కూడా ఇంటికి భోజనాలు ఏమైనా కావాలంటే కూడా తీసుకొచ్చి పంపించి తర్వాత లెక్క చూసుకుంటా తప్ప ఎవరిని కూడా ఎక్కడ కూడా అనాథ ప్రేతలాగా, అనాథ శవంలాగా ఆ బ్రాహ్మణ అయ్యో నాకు దుస్థితి పరిణమించిందే, కనీసం ఈ యొక్క శవాన్ని తగలబెట్టే పరిస్థితి లేదే అని అది ఆ భావన వారికి రానియకుండా కృషి చేస్తాం. నిజంగా మీ అందరూ కూడా అటువంటి కార్యక్రమం చేయండి, అది నిజమైన అభివృద్ధి. ఒక బీద బ్రాహ్మణ అమ్మాయి పెళ్లి కావాలని చెప్పి కోరినప్పుడు తలా ఇంత డబ్బులు వేసుకుని చేసి పెళ్లి కనుక చేస్తే ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుందో. బ్రాహ్మణ ఆడపిల్ల పెళ్లి చేస్తే ఎంత పుణ్యమో తెలుసా? ఇటువంటి కార్యక్రమాలు చేస్తే అది బ్రాహ్మణ అభివృద్ధికి పాటుపడినట్టు తప్ప ఈ భవనాలు కట్టడం ఇవన్నీ ఇదొక బాధ్యత, ఇదొక లాంగ్ ప్రాసెస్. దీంట్లో కూడా మనం భాగస్వాములు కావాల్సిందే. ఎందుకంటే బ్రాహ్మణులు ఐక్యంగా ఒక్కచోట కలవడం కోసం మన పూర్వీకులు కోటంరాజు సుబ్బారావు గారు చాలా గొప్ప ఆశయంతో ఈ యొక్క జాగా ఇచ్చినట్టయితే అందరూ ఇక్కడ కూర్చొని బ్రాహ్మణ అభివృద్ధికి ప్రణాళిక రచిస్తారు, ఈ యొక్క భవనం కట్టుకుంటారు, ప్రతిదాన్ని కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఎంతో ఆలోచన చేసి మంచి ఉద్దేశంతో బాబు మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడండి.
వారు చేసిన కృషి ఏదైతే ఉందో, వారు మన కోసం ఇచ్చినటువంటి భూమి ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాల్సిందే, దీన్ని కూడా అభివృద్ధి చేయాల్సిందే. అంటే రెండు అంశాలు. బ్రాహ్మణ అభివృద్ధి అంటే ఓన్లీ భవనం కట్టడం కాదు. బ్రాహ్మణులు పర్సనల్గా ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో అక్కడికి మనం వెళ్ళి వాళ్ళని చేరుకుని వాళ్ళకి సహాయం చేస్తేనే బ్రాహ్మణ అభివృద్ధి అని చెప్పి నా యొక్క ఉద్దేశం. ఈ బ్రాహ్మణులని కాదండి, జనరల్గా బ్రాహ్మణులు మనం ఇక్కడ కూర్చుంటాం, మనకు రకరకాల పనులు ఉంటాయి, బయట సమాజంలో కూడా మనకు భాగమే. ఎక్కడికి వెళ్ళినా, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళినా ఏమైనా సర్టిఫికేట్ కావాలన్నా, లేదు పోలీస్ స్టేషన్లో ఏమైనా గొడవ అయినా, ఇంకేదైనా సరే ప్రతి ఒక్కరు నా దగ్గరికి వస్తూ ఉంటారు. ప్రతి సమస్యను అటెండ్ చేస్తాను. ప్రతి సమస్య కూడా చివరి గంట ఫాలో అప్ చేసుకుంటూ మా బ్రాహ్మణుడికి ఇబ్బంది కలగవద్దు అని చెప్పి ఆ ఆఫీసర్ కానీ పోలీస్ స్టేషన్ అధికారి కానీ ఖచ్చితంగా చెప్పి ఆ సమస్య తీస్తా. దాంట్లో నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వెనక పోను. ఎందుకంటే ఫస్ట్ నేను బ్రాహ్మణుడిని, తర్వాతనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు. మీ అభివృద్ధి కోసం పాటుపడతా, మీ వెంబడి ఉంటా, ఏది కావాలన్నా నా శాయశక్తుల ఈ యొక్క బ్రాహ్మణ అభివృద్ధి కృషి చేస్తా అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమం చేపట్టినటువంటి, అంటే మేము చేసే కార్యక్రమం సర్వబ్రాహ్మణ సేవా సమాజం ఈ యొక్క కార్తీక వన సమాజం అంటే నిజంగా ఒక క్రేజ్ ఉండేది. రాష్ట్ర వ్యాప్తంగా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పెద్ద పెద్ద బ్రాహ్మణ నాయకులను పిలిపించి డాక్టర్ రామయ్య గారి తోటలో బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టిన 1000-1500 మంది బ్రాహ్మణ కార్తీక వన సమాజానికి వచ్చింది. ఆ తర్వాత అట్నే కొనసాగించినాం. కానీ రాంగ రాంగ సంఖ్య తగ్గుతుంది. ఎందువలన అర్థం కావట్లేదు. హైదరాబాద్ మైగ్రేట్ కావడం వలన, లేదు ఇష్టం రావడానికి టైం ఇవ్వలేకపోవడం వలన, ఎందుకు అనేది తెలియదు. లేదు కార్తీక మాసం కావడం వలన. కార్తీక మాసం అంటే జనరల్గా బ్రాహ్మణులు కూడా, పురోహిత బ్రాహ్మణులు చాలా బిజీగా ఉంటారు. ఒక బ్రాహ్మణుడు రాకపోతే కుటుంబంలో నలుగురు రారు. ఈ విధంగా 80-100 కుటుంబాలు బ్రాహ్మణులు ఉన్నారు కదా, వారందరూ కూడా రాకపోవడం వల్ల అక్కడ ఏం కనపడుతుందా ఏంది తెలవట్లే. కానీ ఆ సంఖ్య తగ్గిపోవడం వల్ల ఎప్పుడైనా తోటలోనే పెట్టాలనే ఒక కాన్సెప్ట్ అనుకోవడం వల్ల మేము ఒక గత 3-4 సంవత్సరాలుగా నిర్వహించడం లేదు. అయినా దీన్ని కొనసాగిస్తున్న శ్రీరామ్ శర్మ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి ప్రోత్సహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడపాల్సిందిగా నేను ఎప్పుడు కూడా వారి వెనుతట్టి నేను ప్రోత్సహిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా వీలైతే అన్ని కుదిరితే ఈ భవనం మనం ఇది అయిపోయిన తర్వాత, ఈ షెడ్ వేసుకున్న తర్వాత కార్తీక వన సమాధానం అన్ని సంఘాలు కలిపి అందరం కలిపి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇక్కడ జరుపుకుందామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you. నమస్కారం.